శివుడిని ఏమంటాం చూడండి, దేవదేవ మహాదేవ్ అంటే దేవీ దేవతలకు కూడా తండ్రి లాంటి వాడు మహాదేవుడు.
హ్మ్. మహాదేవుడు.
సో ఆ మహాదేవుడి యొక్క సాన్నిధ్యంలో ఏమవుతాం మనము? దేవతలు అవుతాం. సో దేవతలు చూడండి, మనము ఆ, పంచతత్వాలకు పంచభూతాలకు కూడా దేవతలు అంటాం. వాయు దేవత, అగ్ని దేవత, తత్వాలను దేవతలు అంటున్నామంటే
పంచభూతాలను మీరు గౌరవిస్తారు, పూజిస్తారా బ్రహ్మకుమారిస్?
ఎంత మనము రెస్పెక్ట్ చేస్తే అంత మంచిది. బ్రహ్మకుమారీస్ యొక్క అన్ని కన్స్ట్రక్షన్స్ గురించి చెప్తున్నానండి, చాలా ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ అన్ని. అంటే ఎందుకంటే ఈ పంచభూతాలు మనకు సహయోగాన్ని ఇస్తున్నాం, దాని కారణంగానే మనం ఈ శరీరాన్ని ధరించాం కదా, పంచభూతాల దేహం అంటాం కదా.
అవును.
సో ఆ పంచభూతాలను ఎక్స్టర్నల్ ఏవైతే ఉన్నాయో దాన్ని మనం పాడు చేస్తే మరి ఆటోమేటికలీ మన దేహాలు కూడా పాడైపోతే, అయితే మనం ఏదైతే సాధించాలనుకుంటున్నామో ఆ సత్యాన్ని, ఆ సత్యం దగ్గర చేరాలంటే మరి ఇవి చక్కగా ఉంటేనే కదా. సో పంచభూతాలను మనం రెస్పెక్ట్ చేసే అవసరం అనేది చాలా ఉందన్నమాట. సో పంచభూతాలను టోటలీ రెస్పెక్ట్ అనేది బ్రహ్మకుమారీస్లో చేస్తూ.